Hello friends, welcome to our channel. నేను మీకు ఈరోజు అనుకోకుండా <clears throat> ఒక దగ్గర ప్రయాణం అయ్యానండి. నేను వేరే ఊరికి వెళ్తున్నాను అనమాట, మా అత్తగారి ఊరికి. సో ఇటు దారిలో ఉండే మా నెల్లూరులో trunk road plus Sunday market మీకు చూపిద్దామని చెప్పి ఈ చిన్న వీడియో తీశారనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సండే మార్కెట్ దగ్గర వెళ్తున్నాం అనమాట. ఈ సండే మార్కెట్ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనకు అన్ని రకాల అంటే పిల్లల డ్రెస్సులు వెరైటీ వెరైటీ మోడల్స్లో మనకు దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ. సో మనం వెళ్తూ ఉన్నాం అనమాట. ఇది వచ్చి గాంధీ బొమ్మ సెంటరు. సో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి గాంధీ బొమ్మ అనమాట. మీకు ఆల్రెడీ నెల్లూరు అంటే తెలుసు ఉండే వాళ్ళు ఉంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో ఇది మొత్తం ఇది వచ్చి గాంధీ బొమ్మ అనమాట. ఈ గాంధీ బొమ్మ ఆపోజిట్ సైడ్ వచ్చేసరికి మనకు సండే మార్కెట్ ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల క్లాత్స్, పిల్లల క్లాత్స్ ఇక్కడ చాలా బాగుంటాయి. పిల్లల బట్టలు అనమాట, తక్కువలో ఉంటాయి. అంతకుముందు వచ్చేసరికి మనకు ఇక్కడ మనకు రేట్ బార్గింగ్ చేసే ఉండేదన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ఏంటంటే ఫిక్స్డ్ రేట్ పెట్టేశాడు మనకు. సో అందుకని ఏంటంటే మనము ఫిక్స్డ్ రేట్తోనే మనము తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. సో చూడండి ఫ్రెండ్స్, మనం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మొత్తం షాప్స్ అనమాట, చెప్పుల షాప్స్, ఐస్ క్రీమ్స్. ఇది కొత్తగా పెట్టారు ట్రెండ్స్. అంతకుముందు ఇక్కడ శారీ షాప్ ఉనింది, కాంచీపురం ఏదో ఉనింది, ఇప్పుడు అది తీసేశారు. సో ఇప్పుడు మనకు చూడండి, ఇదే అనమాట మన సండే మార్కెట్. చూడండి, నేను బైక్ మీద చిన్నగా వెళ్తూ మీకు ఈ వీడియో తీసాను అనమాట. సో ఇక్కడ చూడండి మొత్తము పిల్లల డ్రెస్సులు. ఈసారి నేను ఇంకా చక్కగా మీకు వీడియో తీసి పెడతాను. సో రకరకాల మోడల్స్ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మీరు కానీ ఒకవేళ నెల్లూరుకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటి మనం హ్యాండ్ బ్యాగ్స్, పిల్లల బట్టలు, తర్వాత చెప్పులు దగ్గర నుంచి మొత్తం మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అందుకు తగ్గట్టు ధరల్లో కూడా బాగా నీట్గా ఉంటుంది అనమాట. సో చూడండి, ఇటు వచ్చి మనకు హోల్సేల్ నైటీస్ అనమాట. హోల్సేల్ నైటీ షాప్స్ ఇవి. ఇది షాప్స్. ఇవి వచ్చి బంక్స్ అనమాట. ఇది వచ్చి బంకులో ఉంటాయి. ఇక్కడ మనకు కొంచెం తక్కువే దొరుకుతాయి. ఇదే కానీ మన షాప్లో వెళ్తే కొంచెం రేట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇటు సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ వచ్చి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్ బ్యాగ్స్, తర్వాత స్కూల్ బ్యాగ్స్, స్కూల్ షూస్. ఇది వచ్చి మనకు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము, చాలా మహిమ అని చెప్పి చెప్తూ ఉంటారు చాలామంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని చెప్పుల షాపులు ఉన్నారు, రకరకాల ప్రతి వెరైటీ ఉంటుంది ఇక్కడ మనకు అవైలబుల్గా. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్స్ అవుతాయి కదా, ఆ టైంలో కానీ ఇక్కడికి వస్తే బ్యాగ్స్, సాక్స్, షూస్ అన్నీ ఒకే దగ్గర మనము కొనుక్కోవచ్చు.
సో మొత్తం ఇదివే అనమాట. మనకు అన్నీ ఉంటాయి. మనం ఒక దగ్గర మళ్ళీ బయట పోయి కొనే అంత ఇది కూడా ఉండదు మనకు. చూడండి ఎంతో చక్కగా ఉంటుంది. షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి ఇటు వచ్చేసరికి మనకు ఈ సైడ్ వచ్చేసరికి మనకు బ్యాగుల మీద జిప్స్ అవి పోయి ఉంటే, తర్వాత ఇక్కడ వచ్చి పార్క్ అనమాట, పిల్లల పార్కు. ఇప్పుడైతే పార్క్ క్లోజ్ చేసేస్తున్నారు. సో ఇటు పక్క అంతా మనకు జిప్స్ వేసేవాళ్ళు, తర్వాత బ్యాగ్స్ ఏమైనా చినిగిపోయి ఉంటే, లేదంటే బ్యాగులు కొనిన తర్వాత మనము పై కుట్లు వేపించుకుంటాం కదా, అదనమాట. మళ్ళీ ఫోన్ ఏందో ఇటు వెళ్ళుంది. సో మళ్ళీ నేను రివర్స్గా వచ్చాను అనమాట, మళ్ళీ ఇంకోసారి మీకు చూపిద్దామని చెప్పి. సో చక్కగా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇక్కడ పిల్లల బొమ్మలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్లాస్టిక్ వస్తువులు, మనకి ఇంటికి కావాల్సిన వస్తువులు వచ్చి ఒక సైడ్ ఉంటాయి అన్నమాట లైన్గా షాప్స్. సో మీలో ఎవరైనా ఇటుపక్క వచ్చుంటే, మా నెల్లూరు సండే మార్కెట్ వచ్చుంటే మీరు కమెంట్ సెక్షన్లో నన్ను కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చాలా బాగుంటుందండి మీరు మనం కానీ అక్కడ వెళ్తే. ఇప్పుడు నేను బైక్ మీద వెళ్తున్నాను కాబట్టి సో నేను బైక్ మీద నుంచి తీసాను అనమాట. మొత్తం చూసారు కదా బంక్స్, ఈ బంకుల్లో ఉంటాయన్నమాట మనకు మొత్తం ఇదనమాట. ఇలా ఉంటాయి. కొన్ని క్లోజ్ కూడా చేసేస్తున్నాయి మనకు. చూడండి చిన్నపిల్లల ఫ్రాక్స్ ఎంత ముద్దుగా ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం చిన్నపిల్లలు అయితే వెరైటీ వెరైటీలుగా ఉంటాయండి మనకు ఫ్రాక్స్. ఇవి వచ్చి షాప్స్ అనమాట. షాప్లో కొంచెం మనకు రేట్లు ఎక్కువే ఉంటాయి. అదే ఇక్కడ మనం కొనుక్కుంటే మనకు ఒక 10 రూపాయలు తక్కువే ఉంటుందన్నమాట. సో ఇలా మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అనమాట. చాలా బాగుంటుందండి. మా నెల్లూరులో చాలా ప్లేసెస్ ఉన్నాయి. మీకు ఖచ్చితంగా నేను తీసి వ్లాగ్ రూపంలో నేను పెడతాను. సో మీరు చూసి ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం మెయిన్ రోడ్ మీదకి వచ్చేసామన్నమాట. ఇది చూడండి మిలన్ షాప్ అని చెప్పి, ఇక్కడ కూడా బట్టలు చాలా బాగుంటాయి, బట్ కాస్ట్లీగా ఉంటాయి. సో ఇది మొత్తం చూడండి ఐస్బర్గ్ ఐస్ క్రీమ్స్ అనమాట షాపు. ఇవన్నీ అన్నమాట. చక్కగా ఉంటుంది షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానీ మీరు ఒకసారి కానీ. ఇది ట్రంక్ రోడ్ అనమాట. ట్రంక్ రోడ్ అంటే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. చాలా ఫేమస్ ఇక్కడ నెల్లూరు ట్రంక్ రోడ్ గాంధీ బొమ్మ అంటే.
సో ఇక్కడ వచ్చేసరికి నేను పక్కన చిన్న షాపింగ్ ఉంటే అది చేసేసుకొని తర్వాత మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేశాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, కరోనా భయము చాలా మందిలో ఉంది, చాలామంది నిర్లక్ష్యం కూడా చాలా మందిలో ఉందండి. మనం కానీ జాగ్రత్తగా ఉండకపోతే ఇంకా అంతే. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోలో మీకు మంచి ప్లేస్లో ఇంకో వీడియోలో మనం కలుద్దాము. అంతవరకు టేక్ కేర్, బాయ్.